అందరికి ఏంటంటే మనం ఇంటికాడ దేవుళ్ళకు పూజ చేసే ముందు పువ్వులు తీసుకొస్తాం కదా, ఆ పువ్వులు కూడా ఇక్కడ Dubai లో ఉన్నాయి, చూపిస్తా ఒకసారి. చక్రం పూలు అంటే తెలుసు కదా, అవి చూపిస్తా ఒకసారి. ఇక్కడ కూడా మన Dubai లో లొకేషన్ ఎత్తుంది పువ్వులు, చూడండి ఒకసారి. టంటడా చూసారా? ఇవి నేను చూడక బాగా అవుతుంది. ఇంటికాడ చూసినైతే మళ్ళీ ఇప్పుడు చూస్తున్నా. ఈ చక్రం పూలు ఏమంటారు కదా, వైట్ కలర్ ఉన్నాడు ఇవి. ఇవి మనం ఎక్కువ శివునికి కానీ ఇంట్లో దేవుళ్ళకి పూజ చేస్తుంటాం. ఏంటి ఇక్కడ మన Dubai లో ఉన్నాయి ఇవన్నీ అవి చెట్లు చూసారా? ఇవి అప్పుడప్పుడు ఏంటంటే ఇవి ఎక్కువ యూజ్ చేయరు కాబట్టి ఇవి ఎండకు గాలికి రాలిపోతుంటాయి, ఆరిపోయి. ఇగో ఇక్కడ, ఇగో ఇక్కడ కూడా అవే ఉన్నాయి. ఇదంతా చక్రం పూలు. ఇంకా అక్కడ సైడ్ కూడా అదే ఉంది పెద్దది, చూసారు కదా. ఇక్కడ ఉన్నాయంటే నేను ఫస్ట్ టైం చూస్తున్నా Dubai లో ఇక్కడ. అంటే ఉన్నాయచ్చు, నేను చూసేది మాత్రం ఫస్ట్ టైం. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.